ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఆరవ స్కందము పది పదకొండు పన్నెండు పదమూడు అధ్యాయాలు. ఈ పది పదకొండు పన్నెండు పదమూడు అధ్యాయాలలో వివిధ కర్మలు, యుగధర్మములు, తీర్థములు, చిత్తశుద్ధి, తీర్థముల మహత్యము, వశిష్ఠ విశ్వామిత్రుల కలహానికి కారణము మనం తెలుసుకుంటాము. రాజైన జనమేజయుడు ఇలా అడుగుతున్నాడు. మొత్తము ఆరవ స్కందంలోని పదవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. బ్రాహ్మణోత్తమ, అద్భుతమైన కార్యములను చేసే ఇంద్రుని గాథను మీరు నాకు వివరించారు. ఇంద్రుడు తమ స్థలమునందే అధికారాన్ని కోల్పోయి ఉన్నాడు. అతనికి కూడా కష్టములు అనుభవించవలసి వచ్చింది. దీనిని విశేషముగా మీరు వివరించారు. అదే ప్రసంగమున దేవతలను కూడా నియంత్రించే భగవతి జగదంబ మహిమ కూడా వర్ణించబడింది. మహాతపస్వి అయ్యి దేవేంద్ర పదవియందు ప్రతిష్ఠితుడై కూడా ఇంద్రుడు సహింపరాని దుఃఖములను ఎట్లలోనయ్యాడో ఇప్పుడు నాకు ఈ సందేహము కలుగుతున్నది. నూరు అశ్వమేధ యజ్ఞములు చేసిన తర్వాత ఆయనకు సాటిలేని ఈ సింహాసనము ప్రాప్తించింది. దేవతలందరూ కూడా ఆయన ప్రభుత్వాన్ని అంగీకరించారు. అట్లాంటప్పుడు తన స్థానము నుండి అతడు ఎట్లా చ్యుతుడయ్యాడు? కరుణానిధి, వీటన్నింటికీ కారణమును దయతో నాకు చెప్పండి. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. శౌనకాది మహర్షులారా, జనమేజయ మహారాజు సత్యవతి నందనుడైన వ్యాసుని ఇట్లా అడిగాడు. అప్పుడు ఆ మహర్షి ఎంతో ఆనందముతోటి అతడి ప్రశ్నలకు క్రమముగా సమాధానమిస్తున్నాడు. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజేంద్ర, దీనికి ఎంతో ఆశ్చర్యకరమైన కారణమును నేను నీకు చెప్తాను విను. సంచితము, వర్తమానము, ప్రారబ్ధము అనే భేదములతోటి కర్మ యొక్క మూడు గతులను తత్వజ్ఞానులు వచించారు. అనేక జన్మల నుండి సంపాదించిన పురాతన కర్మను సంచిత కర్మ అని చెప్తారు. అది కూడా సాత్విక, రాజస, తామసములని మూడు విధాలుగా ఉంటుంది. రాజా, చాలా కాలము నుండి సంపాదించిన శుభ అశుభ కర్మలు ప్రస్తుత జన్మయందు పుణ్యపాపముల రూపమున మన ఎదుటకు వస్తాయి. వివసుడైన ప్రాణి వాటిని అనుభవిస్తాడు. అతడు తప్పక వాటిని అనుభవించాలి. ప్రతి జన్మయందు కూడా ప్రాణుల ద్వారా కర్మ సముదాయం ఏర్పడుతూనే ఉంటుంది. క్రియామాన కర్మనే వర్తమాన కర్మ అని అంటారు. దేహమును ధరించిన జీవుడు శుభము లేక అశుభరూప కర్మలందు ప్రవృత్తుడవుతాడు. శరీరము ధరించిన తరువాత కాలము యొక్క ప్రేరణతో కర్మల క్రమము కొనసాగుతూనే ఉంటుంది. ప్రారబ్ధ కర్మలు అంటే దాని ఫలము అనుభవించిన తరువాత ఇంకేమీ కూడా మిగిలి ఉండదు.
దీనినే ప్రారబ్ధ కర్మ అంటారు. ప్రాణులకు ప్రారబ్ధ కర్మ తప్పక అనుభవించవలసి వస్తుంది. ఇందులో సందేహం లేదు. రాజేంద్ర, పూర్వజన్మలో చేసుకున్న మంచి చెడు కర్మల ఫలము ఈ జన్మయందు మన ఎదుటకు వస్తుంది. ప్రాణులు దానిని తప్పకుండా అనుభవించాలి. మహారాజా, మనుష్యులు, దేవతలు, యక్షులు, రాక్షసులు, కిన్నరలు అందరూ కూడా వివసులై కర్మానుభవములను పొందాలి. దేహమును ధరించటానికి కర్మయే ప్రముఖ కారణము. కర్మ పూర్తిగా ముగిసిపోతే ప్రాణులు జన్మించుట అనేది ఆగిపోతుంది. ఈ విషయమున ఎంత మాత్రము కూడా సందేహించవలసిన అవసరము లేదు. రాజా, ఇంద్రాది దేవతలు, దానవులు, యక్షులు, గంధర్వులు అందరూ కూడా కర్మాధీనులే. ప్రాణి జీవితమునందు అనుభవించే సుఖదుఖములను పూర్వజన్మలో చేసుకొనిన కర్మ నుండి పుట్టిన ప్రారబ్ధమే కారణమవుతుంది. అనేక జన్మల నుండి కర్మలు ప్రోగకుతూ ఉంటాయి. వాటిలో నుండి క్రమముగా ఒక్కొక్క కర్మానుభవము సమయానుగుణముగా ప్రాణికి ప్రాప్తిస్తూ ఉంటుందని దీని వలన సిద్ధమవుతున్నది. ఈ నియమము దేవతలకు కూడా వర్తిస్తుంది. ప్రారబ్ధము యొక్క ఈ నియమమునకు అనుగుణముగానే ఇంద్రునకు కష్టములు అనుభవించవలసి వచ్చింది. రాజా, నరనారాయణులిరువురు కూడా ధర్ముని వద్ద పుత్రరూపమున అవతరించారు. భగవంతుడగు నారాయణుని అంశలే వీరు. వీరే శ్రీకృష్ణుడు అర్జునుని రూపములలో ప్రకటితులయ్యారు. మునిగణములు పురాణగాథలయందు వీరిని గురించే చెప్పారు. అధిక శక్తి ఉన్న వారిని ఏదో ఒక దైవాంశగా గుర్తిస్తారు. జగత్తునందు బలవంతుని, భాగ్యవంతుని, భోగశీలుని, విద్వాంసుని, దానగుణ సంపన్నుని ప్రజలు దైవాంశగా చెప్తారు. రాజా, ఇదే విషయము పాండవులను గురించి కూడా చెప్పబడింది. కేవలము సుఖదుఖములను అనుభవించటానికే ప్రాణులు దేహములను ధరిస్తారు. శరీరమును పొంది ప్రాణులు సుఖదుఖములను చిక్కుల నుండి రక్షింపబడలేరు. ఏ ప్రాణి కూడా స్వతంత్రుడు కాడు. ప్రతి క్షణము అతని మీద దైవము తన శాసనము కలిగి ఉంటాడు. అందువలన పరాధీనుడగు ప్రాణి జనన మరణములను సుఖదుఖములను అనుభవిస్తూనే ఉంటాడు. ఆ దైవ ప్రభావముననే పాండవులు వనవాసులయ్యారు. తరువాత వారికి ఇంటి పట్టున ఉండే అవకాశము లభించింది. వారు సకల యజ్ఞములలో శ్రేష్టమైన రాజసూయ యాగమును తమ భుజబల ప్రతాపము చేతనే చేశారు.
తరువాత వారికి వనవాస సమస్య వచ్చి పడింది. అప్పుడు అనేక కష్టముల పాలు కావలసి వచ్చింది. రాజా, దేవతలు మానవులు అందరూ కూడా కర్మఫలమును అనుభవిస్తారు. కర్మగతి ఎంతో లోతైంది. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, సమయానుగుణముగా యుగమును బట్టి ప్రజలుంటారు. ఇందులో యుగధర్మమే ప్రధానమై ఉంటుంది. కాబట్టి దీనిని ఎవ్వరు కూడా ప్రతికూలముగా చెయ్యలేరు. ధర్మమునందు అనురాగము గలవారికి సత్యయుగమున జన్మ ప్రాప్తిస్తుంది. ధర్మార్థములను రెండింటినీ ఇష్టపడేవారు త్రేతాయుగమున ఆవిర్భవిస్తారు. ధర్మార్థ కామములను ప్రేమించు జీవులు ద్వాపర యుగమునందు జన్మిస్తారు. అర్ధమునందు కామమునందే ఆసక్తి గలవారు ఈ కలియుగమునందు పుడతారు. రాజేంద్ర, యుగధర్మము మాటిమాటికి పరివర్తన చెందుతుంది. ధర్మాధర్మములను కాలమే వ్యవస్థీకరిస్తుంది. జనమేజయుడు అడుగుతున్నాడు, మహానుభావ, ధర్మమునందు ఆసక్తి కలిగి సత్యయుగమునకు సంబంధించిన పుణ్యాత్ములకు జీవులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? పరమ ఆదరణీయుడవగు పితామహ, దాన వ్రతములందు నిష్టగల త్రేతాయుగ ద్వాపరయుగ మందలి మునీంద్రులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? దురాచారులు, లజ్జావిహీనులు, పాపాసక్తులు, వేదములను నిందించు ప్రాణులు కలియుగమునందు జన్మించారు కదా. సత్యయుగమున వారెక్కడికి వెళ్ళిపోయారు? మహామతి, దయచేసి ఈ ప్రశ్నలన్నింటినీ సమాధానములు చెప్పి నాకు తృప్తిని కలిగించండి. యుగధర్మమునకు సంబంధించిన ఈ విషయమును సమగ్రముగా వివరించండి. వినవలననే కుతూహలము నాలో ప్రబలమవుతూ ఉన్నది. అప్పుడు వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు, రాజా, సత్యయుగమునందలి మానవులు ఈ జగత్తున జన్మిస్తారు. అనేక పవిత్ర కార్యములను చేసి తరువాత దేవలోకమునకెళ్తారు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, సమస్త వర్ణముల వారు కూడా తమ తమ ధర్మములందు నిరతులై ఉండి ఉత్తమ కర్మల ఫలములుగా దేవలోకమున చోటు కలిగి ఉంటారు. సత్యము, దయ, దానము, తన భార్య యందు ప్రేమ కలిగి ఉండుట, ఎవ్వరినీ ద్వేషింపకుండుట, సకల ప్రాణుల యందు సమభావముతో వ్యవహరించుట, ఇది సత్యయుగ ధర్మమునకు సాధారణమైన పరిభాష. దీనికి అనుగుణముగా ఆచరించిన ప్రాణులు మరలా స్వర్గలోకమునకే వెళతారు.
చాకలి మొదలగు నీచవర్ణముల వారికి కూడా ధర్మమును పాటించుట వలన స్వర్గము సులభమవుతుంది. రాజా, త్రేతా ద్వాపరయుగములందు కూడా ఇట్టి వ్యవస్థే ఉంటుంది. ఈ కలియుగమునందు పాపులైన మానవులు జన్మిస్తారు. వీరికి నరకమే సరియైన స్థలమవుతుంది. రెండవ యుగము వచ్చినంత వరకు వీరు నరకమునందే పడి ఉంటారు. మరలా మానవులై మర్త్యలోకమునందు భూతలమునకు వస్తారు. రాజా, కలియుగము అంతమగుటతోడనే సత్యయుగము ప్రారంభమవుతుంది. ఆ సమయమున పుణ్యాత్ములైన మానవులు స్వర్గము నుండి వచ్చి పృథివీ యొక్క శోభను ఇనుమడింపజేస్తారు. అలాగే ద్వాపరయుగము సమాప్తమగుటతోడనే కలియుగము వస్తుంది. అప్పుడు పాపులైన మానవులు నరకము నుండి భూమి మీదకు వచ్చి వ్యాపిస్తారు. కలి యొక్క స్వరూపమే పాపమయము. అందువలన ఈ యుగమునందలి ప్రజలు కూడా అదే విధముగా ఉంటారు. అప్పుడప్పుడు ప్రాణులందు దైవయోగమున విపరీతమైన వ్యవస్థ కూడా ఏర్పడుతుంది. ఎంతోమంది మానవులు ఆచరణ భ్రష్టులగుట వలన కలియుగమున జన్మించుట వారికి అనివార్యమవుతుంది. తమ కర్మల ప్రభావమున వారికి అనేక దుఃఖములు అనుభవించవలసి వస్తుంది. జనమేజయుడు అడుగుతున్నాడు, మహానుభావ, ఏ యుగమున ధర్మస్వరూపం ఎట్లా ఉంటుంది? ఈ విషయమునంతా విశేషముగా కృపతో నాకు చెప్పండి. వ్యాసమహర్షి చెప్తున్నాడు, నృపశార్దూల వినుము, ఈ విషయమున నీకొక దృష్టాంతమును చెప్తాను. సాధు పురుషుల చిత్తములు కూడా యుగ ప్రభావముతో ప్రభావితములై భ్రమకు లోనవుతాయి. రాజేంద్ర, ఇందుకు ఉదాహరణ నీ తండ్రే. ఆయన ధర్మమునందు నిష్ట కలిగి ఉన్నాడు, మహాపురుషుడు. అయినప్పటికీ రాజా, కలి ప్రభావముతో ఆయన బుద్ధి హతమార్చబడింది. బ్రాహ్మణ తిరస్కారమునందు తత్పరుడై ఉన్నాడు. లేకపోతే యయాతి యొక్క ఉన్నత వంశమున జన్మించిన ఆ నరేంద్రుడు ఒక తాపసి యొక్క మెడయందు మరణించిన సర్పమునెందుకు వేస్తాడు? రాజా, ఇదంతా కూడా యుగ ప్రభావము. సత్యయుగమునందలి బ్రాహ్మణులు వేదములందు నిష్ఠాతులై ఉంటారు. వాని ద్వారా నిరంతరము భగవతి జగదంబ ఆరాధింపబడుతుంది. ఆ దేవిని దర్శించటానికి వారి మనస్సులు ఎప్పుడూ ఉత్సాహమును కోరుకుంటూ ఉంటాయి. గాయత్రిని ధ్యానించుటయందు, ప్రాణాయామము చేయుటయందు, జపమునందు వారు తమ సమయమునంతా వినియోగిస్తూ ఉంటారు. మాయాబీజమును జపించుట వారి యొక్క ప్రధాన కార్యము. ప్రతి గ్రామమునందున శక్తి యొక్క మందిరములు వెలిసి ఉంటాయి. వాటి నిర్మాణానికి అప్పటి ప్రజలు ఎంతో ఉత్సాహము చూపుతుంటారు. ప్రజలందరూ కూడా సత్యమునే మాట్లాడతారు. దయాగుణ సమన్వితులు, శౌచముతో కూడి తమ కార్యములను నిర్వహించేవారు. తత్వజ్ఞాన పారగాములగు బ్రాహ్మణులు చేసే కర్మలందు సత్య, శౌచ, దయాగుణములు నిండి ఉంటాయి. ప్రజలను పాలించి పోషించుట సత్యయుగమునందలి క్షత్రియుల ప్రధాన కర్తవ్యమై ఉంటుంది. వైశ్యులు వ్యవసాయ వ్యాపారములందు గోసేవయందు తత్పరులై ఉంటారు. రాజా, మనము ఇతరులకు సేవ చెయ్యాలి అనే భావనయే సత్యయుగమందలి శూద్రుల మనస్సులందు వింజమానమై ఉంటుంది. శ్రేష్టమైన ఆ యుగమునందు సమస్త వర్ణముల వారు భగవతి జగదంబను పూజిస్తూ ఉంటారు. త్రేతాయుగమునందు ధర్మం ఏ విధంగా ఉంటుందో వ్యాసమహర్షి చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.